ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీకే నా కుటుంబాలు మాకు లేవా అంటూ కేటీఆర్ హరీష్ని ప్రశ్నించారు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. బీఆర్ఎస్ నాటకాలను తెలంగాణ సమాజం మొత్తం గమనిస్తోంది అన్నారు. ఇంకో పదేళ్ల వరకు బీఆర్ఎస్ను ప్రజలెవరూ నమ్మరన్నారు MLA Medipalli Satyam.
Congress party working president K T R నిన్న ఆయన మాటలు చూస్తుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుంది. పది సంవత్సరాలు వాళ్ళ పరిపాలనలో అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ ఒక నియంత నిరంకుశ పాలనతోటి అనేక మంది వ్యక్తుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిరో తెలంగాణ సమాజానికి ఇంకా తెలుసు, అందరికీ, ఎవరు మర్చిపోలే. ఇలా కేటీఆర్ గారు ఏమంటారు, ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసి కార్ రేసింగ్లో కుంభకోణంలో దొరికి అడ్డంగా బుక్ అయి ఇలా ప్రజల మధ్యలో సానుభూతి పోవడానికి దొంగ నాటకాలు ఆడుతున్నాడు. కళ్ళల్లో భయం ఉంది, పైకి మాత్రం ఒక ప్లాస్టిక్ నవ్వుతోటి ఏ విధంగా మభ్యపెడుతున్నాడో మనం అందరికి చూస్తున్నాం. ఈరోజు కుటుంబాలు మీకే కాదు, గతంలో అందరు కూడా కుటుంబాలు. ఆనాడు పీసీసీ అధ్యక్షులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కొడంగల్ ఉప ఎన్నిక సందర్భంగా అర్ధరాత్రి పూట తలుపులు బద్దలు కొట్టి ఏ విధంగా మానసిక క్షోభ గురి చేసిండ్రో మీకు తెలియదా? ఇంకా తెలంగాణ సమాజం తెలియదా మీరు ఏ విధంగా చేసిండ్రో? చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ప్రజల మధ్య ఒక సెంటిమెంట్ డ్రామా ఆడుతుండ్రు. మీరు ఎన్ని సెంటిమెంటు డ్రామాలు ఆడినా మీరు చేసినటువంటి దుర్మార్గాలు తెలంగాణ ప్రజలు ఇంకా మర్చిపోలేదు.